ప్రభావ భావాంబర విహిత విశ్వతి విహార మమ కృపచూడు భారతి. పరబ్రహ్మస్వరూపమైన సాయిబాబా భక్తులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ కలవడం గురించి ఆలోచన చేస్తే నిన్నటి మధ్యాహ్నం వరకు కన్ఫర్మ్ కాదు, ఈరోజు ఉదయం 10 గంటల వరకు కూడా కన్ఫర్మ్ కాదు. ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే మా వదిన చూడ్డా చాలా రోజులైంది, హాస్పిటల్ కారణంగా కూడా హైదరాబాద్కి మధ్య రాలేదు. సరే అనుకుని ఇంకో కారణం ఉంది, అదేమిటంటే విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చింది నాగసేన. సరే, ఈమె మీద మమకారం కాదు, ఆమె మీద ఏదో ఇంకా కాస్త ప్రేమ మమకారాలు ఎక్కువే కాదు, వీళ్ళిద్దరి మీద నాకున్నటువంటిది ఇదేంటంటే ఆమె ఈ మధ్య కాలంలో ఎన్నో నెలలైందనుకుంటా 108 సార్లు చాలీసా చదివింది. ఈమె 108 సార్లు చాలీసా చదవడం దాదాపుగా వారానికి ఒకసారి మామూలు అయిపోయింది. ఇప్పుడు మనం పాడిన చాలీసా ఎందుకంటున్నా అంటే ఈ చాలీసా jayasai గ్రూపులో చాలా మంది ఉన్నారు, మీరు కొంతమంది లేరు అనుకుంటాను. ఈ చాలీసా ఏమండి ఈ 10 రోజుల్లో నాగసేన 108 సార్లు చేసినట్టుగా రాలేదే అని అడుగుతుంటారు వేరే వాళ్ళు ఫోన్ చేస్తాను అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. నాకు ఎట్లా అంత ఇదిగా చేస్తారా, ఒకసారి నేను చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు చెప్తానండి, చాలీసా ఏదైతే ఉందో ఆమె హార్ట్ పేషెంట్ అయి ఉండి మరి 108 సార్లు ఎట్లా అసలు
ఆ రోజు అసలు నడుము నొప్పులున్నాయి, అసలు లేవలే మంచం మించి జపం చేసుకుంటే ఆమె కూడా చేతకాలే.
ఎట్లా అది ఎట్లా సాధ్యమైంది? ఆ విషయం నేను ఇతరులకు చెప్పాను. ఇది ఎప్పుడు జరిగిందంటే ఈ కరోనా వచ్చిన తర్వాత ఏదైనా మనం కాస్త ఈ విముక్తికి ఏదైనా చేద్దామని ఆలోచనలు కలిగాయి. నాకుండే అనుభవంలో ఈ బాబాను నమ్మిన తర్వాత అప్పుడెప్పుడో పాకిస్తాన్తో యుద్ధం వస్తే చాలీసా చదువుకోగానే అది సమస్య పోయింది. తర్వాత అభినందన ఆయన పాకిస్తాన్లో పడితే ఆయన విముక్తి వస్తుందంటే దానికి బాగా అయింది. దీనికి ఏదైనా చేస్తే ఏముంది, మనం చేయడానికి ఏముంది, ఏం చేయలే. సరే చాలీసా స్టార్ట్ చేద్దామన్నారు. శ్రీరామనవమి మొన్నటి నుంచి స్టార్ట్ అయిందండి. మీకు అందరికీ తెలుసు, ఉగాది తర్వాత లాక్డౌన్ పడేస్తారు, ఇంకేం తోచలే. చేస్తూ పోతున్నారు, చేస్తూ పోతున్నారు, ఇవేమో పెరుగుతూ పోతున్నాయి, పాజిటివ్ కరోనా ఎక్కువైపోతున్నది. అంటే ఎంత పరిస్థితి చాలా మంది అడుగుతున్నారు, ఏంటి ఇట్లా అవుతున్నది, ఏంటిది? అయ్యా ఇది పరిష్కారం కోసం కాదు చేసేది, మనకు అలవాటు కావడం కోసం అని ఏం చేస్తాడో ఆయన ఇష్టం. ఇట్లా జరుగుతూ పోతుంటే ఎన్ని అనుభవాలండి, ఎన్ని రకాలుగా మీకు అందరికీ తెలిసిపోయింది. కొంతమంది మొన్న మరి ఇప్పటికీ కొంతమందికి తెలుసు, 2 లక్షల దాదాపు 93,000 1,00,000 అయిపోయినాయండి.
90,000.
1,00,000 అయిపోయినప్పుడు మా ఇంట్లో అదే ఈ తల్లి గురించి గుర్తుకొచ్చింది 108 సార్లు. ఇక ఈ అమ్మాయిని గుర్తు చేస్తాను, కానీ వీళ్ళని ఎక్కడ నేను కలవలేదు, వాళ్ళ దగ్గర జరగలేదు. సరే అక్కడ జరుగుతుంటే ఒక డాక్టర్, ఆయన డెంటిస్ట్, డెంటల్ సర్జన్, ఆయన వచ్చాడు. ఎవరో పిలిస్తే వచ్చారు, ఏదో మాట మీద వచ్చాడు. వస్తే చూశాడు. ఆ రోజు చాలీసా పుస్తకం తీసుకున్నాడు, యూట్యూబ్లో దాని లింక్ తీసుకున్నాడు. అది ఏదో ప్రసాదం భోజనం చేశాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే ఒక వారం 15 రోజులు నెల రోజులు అయిపోయింది. నాకు కాస్త పంటి ప్రాబ్లం వచ్చింది. నేను వస్తున్నానండి అంటే సరే రండి సార్ అన్నాడు. ఆ రోజు పోతే ఆయనకు పేషెంట్లు ఎక్కువ మంది ఉన్నారు, నెక్స్ట్ డే రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్తుంటే పన్ను చేస్తున్నాడు, చేస్తూ చేస్తూ సార్ చాలీసా మీరే రాశారా అన్నాడు. నేనే రాశానండి. డౌట్ ఎందుకన్నా, నేను ఆ వివరాలను చెప్తాను, ఇప్పుడు మీకు పంటికి ఆపరేషన్ చేస్తున్నాను, మీకు కష్టం అవుతుంది, మీరు కాస్త పక్క కూర్చున్నప్పుడు అడుగుతా అన్నాడు. సరేలేండి అన్నాడు. తర్వాత కాస్త ఏదో క్లీన్ చేస్తాడు, రూట్ క్లీన్ ఏదో చేస్తాడు, పక్కన కూర్చోబెట్ట. ఏం లేదండి, మా బంధువులు జగత్యాల జనగాంలో ఉండేటువంటి వాళ్ళు ఒకతను కరోనా పాజిటివ్ వచ్చింది, వాళ్ళని యశోదలో అడ్మిట్ చేశారు. ఒక వారం రోజుల క్రితం నాకు ఫోన్ వచ్చింది, నా సీనియర్ డాక్టర్స్ అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు, పూర్తి క్రిటికల్ స్టేజ్, ఇంకా లాభం లేదు, అప్పటికే లక్షలు ఖర్చు అయినాయి, పూర్తి క్రిటికల్ స్టేజ్ అన్నారు. నాకేం తోచలే, నేను డాక్టర్నే, వాళ్ళు డాక్టర్లే, ఇంకేం చేస్తారు, మళ్ళా ఇంటికి తీసుకుపోతారా, తీసుకుపోండి లేను. నాకు ఎందుకోనండి ఈ చాలీసా మీ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ భోజనం చేసి వీళ్ళందరూ బుక్ ఇచ్చారు, ఆ బుక్ తీసుకొస్తున్నాను, యూట్యూబ్లో తీసుకున్నాను. నాకు ఎందుకు, నేను ఎందుకు చేశానో నాకు కూడా తెలియదు. అంత పెద్ద నమ్మకం లేదంటే బాబా అంటే ఒక నమ్మకం ఉంది కానీ అంత పెద్ద పిచ్చి లేదు నాకు. నేను మా బంధువులకు పంపించేస్తాను, ఒరే ఆ పేషెంట్కు దగ్గరలో అది వినిపించండి, రోజుకు ఒక గంట 2 గంటలు రిపీటెడ్గా రిపీటెడ్గా ఇదే వినిపించండి. డాక్టర్స్ ఏదైనా అబ్జెక్షన్ చూపెట్టేటైతే నేను చెప్పిస్తా యశోదలో అని చెప్పారట. నిన్ననే నాకు మొన్న ఫోన్ వచ్చిందండి నాకు, ఆయన అవుట్ ఆఫ్ డేంజర్. అప్పుడు నాకు అనిపించింది, అరే ఇంత పవర్ఫులా ఈ చాలీసా, ఇంత పవర్ఫుల్ ఉంటుందా ఏంటి, ఎవరు రాశారు ఇదని అడిగారు వాళ్ళు. అప్పుడు మీరు ఇక్కడికి పేషెంట్గా వచ్చారు కదా, నిజంగా మీరే అయ్యా నేనే రాశాను, కానీ ఇంత పవర్ఫుల్ అంటే అప్పుడు ఆయన అన్నాడు, సార్ మీకు ఆ పేషెంట్ పేరు, అక్కడ సర్వీసెస్ అవన్నీ కూడా నేను పర్టికులర్స్ రాసిస్తాను, మీరు ఎవరికైనా నేను ప్రచారం చెయ్యను.
మా అమ్మ గురించి మా నాన్న గురించి నేను ప్రచారం చేయాలా? ఇది చాలీసా సాయిది ఇది. దాని అంటే దీనివల్ల ఎవరు బాగుపడుతున్నారు? మరి ఎంతో మందికి మనం ఇతరుల కోసం ఏదైనా చేద్దామా, మన కోసం మనకు భగవంతుడు ఏదో ఇస్తున్నాడు, తింటున్నాం, రోగాన పడలేదు, కానీ ఎవరికైనా సహాయం చేద్దామా ఇట్లా ఆలోచిస్తుంటే అసలు ఈ కరోనా మరి ఎంత దరిద్రంగా తయారైందంటే ఎవరికైనా క్యాన్సర్ వస్తే పోయి సర్వీస్ చేయొచ్చు, కుష్ఠరోగం వస్తే పోయి సర్వీస్ చేసిన కేసెస్ ఉన్నాయి. ఇక్కడ పోవడానికి మనకు అంటుకుంటుందేమో, మనకు అంటుకున్న దాంట్లో 14 రోజులు ఇంకెంతమంది, ఇది ఒక దరిద్రం అయిపోయింది. అందుకని భయం. అయితే ఇట్లానే చెబుతుంటే ఈ మాటలు విన్నారండి. మా దగ్గర తెలిసిన ఒక సుబ్రహ్మణ్యం గారని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెల్లెలు శైలజ ఉంది. ఆమె గాంధీ హాస్పిటల్లో ఇన్ఛార్జిగా వేశారు ఒక నెల 2 నెలల పాటు. ఎవరి కోసం? కరోనా పేషెంట్స్ కోసం. అయితే వాళ్ళ మొగుడు తప్ప, వాళ్ళకొకటే అమ్మాయి, అమ్మాయి అమెరికాలో ఉంది, ఆ మొగుడు తప్ప మొత్తం బంధువులు చెప్పారు, రే శైలజ నీకు ఇంకో సంవత్సరంన్నర ఉంది సర్వీసు, వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టుకో, నువ్వు ఆ రోగాన పడి నువ్వు మా కొంపకొస్తే మేము మాకందరికి అంటుకొని ఇది ఎక్కడ దరిద్రము అన్నారు. మా ఆయన మాత్రం చెప్పాడు, మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, అమ్మ నువ్వు ధైర్యంగా ఉండు, బాబాని నమ్ముకో, వెళ్ళిపో డ్యూటీకి, ఏమవుతుందో చూద్దాం. 2 నెలలండి నేను. ఆ తర్వాత చాలా మంది మీరు కూడా చూసారో లేదో, కొన్ని చోట్ల టీవీలలో చూపించారు, యూట్యూబ్లలో వచ్చింది. ఆమె ఇంటికి వస్తే అపార్ట్మెంట్లోకి వస్తే మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరూ పూలతో అభిషేకం చేశారు. ఆమె పూలతో అభిషేకం చేశారు. ఎవరా ఈ పిల్ల అంటే, ఇదేంటి శైల అమ్మా నువ్వు? అవును స్వామి నేనే. ఆమె ఫోన్ చేసి చెప్తుంది, స్వామి మీరు చాలీసా ఏదో పెట్టారట, మా అన్నయ్య నాకు ఫోన్ చేశాడు, ఇట్లా ఒక గ్రూప్ పెట్టారట కరోనా కోసం. నేను చేసిన పనే ఒకటే స్వామి, నేను చెప్తున్నాను, నాకు ఒక స్పెషల్ రూమ్ ఇచ్చారు, రోజు పోవడం పొద్దున్నే, సాయంకాలం మధ్యాహ్నం పోవడం, ఒకటి చూడడం. నేను పోయే ముందు స్నానం చేసి చాలీసా చదువుకుంటా వాళ్ళ దగ్గర పోతాను. కొంతమంది అయితే పూర్తిగా బాగుపడుతున్నారండి. వాళ్ళు ఏడుస్తూ నా దగ్గరకు వచ్చి ఒకటే అడుగుతారు, స్వామి మేము బాగుపడ్డ తర్వాత అమ్మా ఇంటికి పోతే నా కొడుకు నా వాళ్ళు నా ఇంట్లోకి రాణిస్తారా రానిరా? దానికి నేనేం చేస్తానమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాదు అమ్మా. నేను వాళ్ళకి చెప్పింది ఒకటి, ఇంకో ఈ పుస్తకం ఇచ్చాను, మీరు చదువుకోండి అంతే. మీకు నమ్మకం ఉన్నదో లేదో, మీరు క్రైస్తవులో మహమ్మదీలో నాకు తెలియదు, నేను ఇన్ని రోజుల పాటు 2 నెలల ఇంటికి పోకుండా ఈ రోజున ఇంత స్థితిలో ఉన్నా అంటే కారణం ఈ చాలీసాయి. నాకు ఓరి నాయనో, నా ఇంట్లో నా కొడుకు మరి బాగా ఇంతమందికా, ఎక్కడ ప్రపంచం మొత్తంలో ఎక్కడెక్కడో. నేను మొన్న ఒక ఆయన అనిల్ అని ఆయన న్యూ జెర్సీలో ఉంటాడు, ఎంతో మంది గిట్ట పక్కన అదే చదువుకుంటూ ఉన్నా. మీరు ఎక్కడెక్కడ దేశ దేశాలలో ఉంటే ఆ ఒక్కటేనమ్మా మనకు బాబా ఇచ్చినటువంటి ఒక గొప్ప ఇదేమిటంటే, ఎందుకంటే హేమాటి పంత్ గారు సత్యత రాస్తారు, ఫస్ట్ నీకు నమ్మకం కలిగిందనుకో నువ్వు బాగుండాలనుకుంటావు.
నెక్స్ట్ స్టేజ్కి తీసుకుపోతాట. అదేమిటి తెలుసా అండి? నేను బాగుండాలి, మా పక్కవాడు కూడా బాగుండాలి. ఇది సెకండ్ స్టేజ్కి ఆయన తీసుకుపోతాడట. థర్డ్ స్టేజ్కి తీసుకుపోతాడట. కానీ ఆ థర్డ్ స్టేజ్ని మనం యాక్సెప్ట్ చేయం. ఆ థర్డ్ స్టేజ్ ఏంటంటే నేను బాగుండకున్నా పర్వాలే, పక్కవాడు బాగుండాలి. అదంత అంత మంచి బుద్ధి మనకు పుడుతుందా అండి? అంటే నేను కష్టపడతాను, వాడు బాగుండాలి అంటే ఇది యథార్థత. ఇప్పుడు నేను చెప్పిన ఈ పిల్ల ఎన్నో క్వశ్చన్స్ అడిగింది. మేము మీరు వచ్చేటప్పటికి సత్సంగం స్టార్ట్ అయింది. అంటే బాబా అంటే నువ్వు బాగుండడం కాదు, నీ పక్క వాళ్ళు కూడా, నీ పక్క వాళ్ళు నువ్వు బాగుండ, అసలు నేను ఎంత కష్టపడ్డా పర్వాలే, నా పక్కవాడు బాగుండాలి.
మా నాన్న అట్లానే అనుకునేవాళ్ళు బాబా.
ఎంత అంటే ఈ నాకొచ్చే కష్టమా వస్తుంది, ఎన్నాళ్ళు ఉంటే నేను నా పిల్లలు బాగుండాలి, నా పక్కవాడు బాగుండాలి అంటే ఈ మనిషికి ఒక మనస్సులో ఆ రకమైనటువంటి అభిప్రాయం అంటుకోవడం కాదు, దాన్ని అనుభవంలోకి తీసుకొస్తాడు. ఆ అనుభవంలోకి తీసుకొచ్చి ఎన్నో ఈ రోజున ఈ సాంగత్యం అమ్మ. నేను ఒక్కొక్కసారి అనిపిస్తుందంటే నేను చాలా గొప్పవాడిని, నేను ఎంతో చేస్తున్నాను, ఎంతో తిరుగుతున్నాను అనుకుంటా, కానీ అమ్మో ఎంతమంది అండి, ఎంతమంది ఎన్ని బాధలలో ఎన్ని కష్టాల్లో. అందుకని మనిషికి ఇప్పుడు నేను చెప్తున్న చాలీసా చదువుతూ ఎంతమంది ఆరోగ్యవంతులు ఇప్పటికీ. ఒక స్వామి మేము కొంతమంది 3 సార్లు చేస్తామండి, ఆడ పెడితే ఏమనుకుంటారు, ఏం పెడితే ఏం కొడతారా మిమ్మల్ని? ఒక్కసారి చేయండి, 2 సార్లు చేయండి. ఎందుకు ఇది ఈ రోజు 2,73,000, 2 లక్షలు జరిగినాయి. అంటే 2 లక్షలు జరిగినప్పుడు అక్కడ సైదాబాద్లో పెట్టారు. ఆ సైదాబాద్లో పెట్టిన వాళ్ళు ఎవరంటే వాళ్ళ ఆవిడకి పాజిటివ్, వాళ్ళ అబ్బాయికి పాజిటివ్, వాళ్ళ మనవడికి పాజిటివ్, కానీ వాళ్ళ ఆయనకి పాజిటివ్ కాదు, నెగిటివ్. మొన్నాడు ఆ రోజు రాత్రే ఫోన్ చేశారు నాకు ఆ ప్రసాదరావు, అయ్యా మా ఆవిడ పరిస్థితి ఇది, ఆమెకి ఎంత తెలుసా అండి షుగరు 550, ఆయాసం, మా ఆవిడతో మాట్లాడటానికి ఓ అని అరుస్తున్నది, ఏమిటి పరిస్థితి? ఆయన ఒకటే, స్వామి ఈ కామినేనిలో కానీ యశోదలో కానీ ఒక సీట్ ఇప్పించండి సార్, ఒక బెడ్ ఇప్పించండి. లేవండి, లక్షలు ఖర్చు పెట్టాలి. నేను ఒకటే చెప్పా, అయ్యా ధైర్యంగా ఉండండి, ఫస్ట్ జో కుచ్ హోనే కహా హోతా. మీకు 3 బెడ్స్ ఉన్నాయి, పెద్ద ఇల్లు మీది, ఒక ఏక ఉండండి, చాలీసా చదువుకోండి, 11, 13 అధ్యాయాలు చదువుకోండి, ఇంకంతే, ఏం చదువుతాను. సరే మందు చేమల హోమియోపతిలో ఎవరో కనుక్కున్నారు, అది నేను పంపిస్తాను, కషాయం కూడా మా ఆవిడ చేసి పంపిస్తుంది. 14 రోజులు అయిపోయింది. 14 రోజుల తర్వాత పోతే టెస్ట్కి మొత్తం నెగిటివ్.
అయితే నేను 2 లక్షలది అయింది, మీ గుళ్ళో పెడుతున్నారు, ఈ ఖర్చు ఎందుకయ్యా, మీరు మధ్యాహ్నం పూట ఎందుకు పెట్టుకుంటారు సత్సంగం, సాయంకాలం పెట్టుకుంటే భోజనం ఖర్చు తగ్గుతుంది కదా అంటే, సారు లక్షల ఖర్చు తప్పించాడే బాబా, ఈ ఖర్చుకి ఏందండి మా బతుకు. నిజంగా అక్కడ పడి ఉంటే ఆ తర్వాత ఏమేమో అయింది, ఎంత అయిందో. అందుకని మనకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం వచ్చింది స్వామి, ఎంత గొప్పగా అమ్మా. ఇప్పుడు ఇక 3 లక్షలు. అందుకని నిన్న అనిపించింది 50 108 సార్లు చేసింది ఆమె, ఈ పిల్ల ఇక్కడికే వచ్చింది, నేను విజయవాడకి ఏమో మరి ఎప్పటికి ప్రాప్తమో తెలియదు, అయి పోయినా వాళ్ళ ఇంటికి పోవద్దు నేను, మరి ఏమో కనీసం ఇట్లనైనా కలుద్దాము. అదే మురళి గారికి ఫోన్ చేస్తే ఆయనకు నాకు వీలు కాదన్నాడు, డైరెక్ట్గా వీళ్ళ ఇంటికి వచ్చాం. నేను చెప్పా కదా ఇన్ని చేస్తున్నా ఇవి ఎందుకు చేస్తున్నాడు ఈ సంఘ అంటే, నేను ఒకటి ఆ రోజుల్లో ఏదన్నా కాస్తంత కష్టం వస్తే డైరెక్ట్గా పోయి బాబాని అడిగేవారు. తెలుసు కదా సత్యత్వం ఉండే కథలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఉన్నాడా సార్? లేడు సార్ అంటారు. నేను చెప్పేది ఒకటే, ఇగో నాగసేన రూపంలో ఉన్నాడు, ఆమె రూపంలో ఉన్నాడు, ఈమె దీన్ని పోయి వాళ్ళని కలు, వాళ్ళ కష్టం ఏంటో వాళ్ళ బాధ ఏమిటో తెలిస్తే అప్పుడు బాబా ఉన్నాడో లేదో తెలుస్తుంది. బాబా ఉన్నాడో వస్తాడో, ఒక పిల్లి రూపంలో వస్తాడో కప్ప వద్దండి. నీ ఎదురుగా ఏదైతే కష్టాలు భరిస్తున్నారో, అనుభవిస్తూ ఆనందంగా ఉన్నారో, అంటే కష్టాలు భరిస్తూ ఆనందంగా ఉన్నారో వాళ్ళు ఎవరో కాదు, నీ ఎదురుగా ఉండే బాబాయి. నేను బాబాని కాదు. అలాంటి మనస్తత్వంతో వాళ్ళ సాంగత్యం చేశావనుకో, అప్పుడు నీకెంత ఆనందం ఉంటుంది. అదే ఉద్దేశంతో ఇక్కడికి రావడం, ఈ రకంగా కలవడం. సరే ఈ తల్లి అన్నది మా ఇంట్లో భోజనం చేస్తాం అమ్మ, అసలు ఊహించలేదు నేను వద్దామని వచ్చేసాం. ఇంకోటి ఇగో ఆ అబ్బాయి, ఆయన పేరు సాయి, MBA చేశాడు. ఒకళ్ళ ఇంట్లో ఉంటూ వాళ్ళ పిల్లవాళ్ళలాగా ఉంటాడు. ఎవరో అన్నారు వాళ్ళ అదే ఆ ఇంటి అదే ఇప్పుడు నేను చెప్పే చంద్రశేఖర్ క్రిమినల్ లాయర్ హైకోర్టు, మీ డ్రైవర్ని కథ, ఆయన డ్రైవర్ కాదండి మా అబ్బాయి అన్నాను. అంటే డ్రైవర్ అని అనడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అయితే ఆయన మొదటి తారీఖు అక్కడికి వచ్చాడు, రెండో తారీఖు రాలేదు, మూడో తారీఖు నాకు యాక్సిడెంట్ అయ్యి ఆ తర్వాత నేను ఇట్లా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఇట్లా బాబా భక్తురాలామె, వీలైతే ఇంకా నల్గొండ సాయిబాబా గుడి స్వామి మీరు మా కారు తీసుకుని వెళ్ళండి. మా అమ్మాయి కారు ఉందయ్యా బాబు, జయంతి వాళ్ళ కారు ఉంది, డ్రైవర్ కావాలంతే, డ్రైవర్ కోసం ప్రయత్నం కాదు, డ్రైవర్ వస్తాడు, కారు మాదే కావాలి. సరే అన్నాను. ఇది నిన్నటి దాకా నేను ఏంటంటే అది ఈమె చూడ్డానికి లేకపోతే ఆమెను చూడ్డానికి బస్సులో రావచ్చు, నాకేం బాగానే ఉన్నాను, రోగమేం లేదు, హాయిగా ఉన్నాను, పోనీ అవసరమైతే ఒక డ్రైవర్ నన్ను పెట్టుకొని ఓ 1000 రూపాయలు పెట్టుకొని రావచ్చు అనుకున్నా. అనుకొని పొద్దున అమ్మ మరి మీరు కారు డ్రైవరు అని వస్తున్నారు కదా పెట్టు, మీరు ఏం కొట్టించుకోరు ఏవి కూడా. అది పొద్దున్న ఏదైనా కావాల్సిన ఇప్పుడు చూసిన వాటర్ బాటిల్, ఈ వాటర్ బాటిల్ ఆ పిల్లవాడు కొనుక్కొచ్చు. ఏంటంటే ఈ యోగం నాకు ఇదేంటి అంటే నాకు అనిపిస్తున్నది ఒకటే, ఒరే నేను నాది నేనే అనేటువంటి స్థితి వద్దు. ఎంత గొప్ప మనస్సుతో మనమైతే నేను నాకు అనిపిస్తుంది ఒకటే స్వామి, కృతజ్ఞత చెప్పాలి అంటుంటారే, ఇది ఏమిటంటే అరకప్పు చాయ్ ఇచ్చింది thanks అని చెప్తారే, దరిద్రపు సంస్కృతం వద్దండి, విమర్శించవద్దు. ఈ thanks ఎక్కడండి ఇప్పుడు ఇది ఉంది, ఎవరికి thanks చెప్పాలి? ఆమె చెప్తే ఆమె ఏముంటుంది అయితే పొద్దున కారులో వస్తుంటే, ఏమ్మా కళ్యాణి ఎందుకమ్మా, ఆమె కరెక్ట్గా మా అమ్మాయి వయసే, ఆమెకి ఏదో కాలు ప్రాబ్లం వచ్చింది, 2 సంవత్సరం నుంచి బాగాలేదు కాలు. ఆమె 7 రోజుల కింద పై మా ఇంటికి వచ్చింది, కానీ పైకి ఒకటి కిందనే కూర్చొని మా చాలాసేపు మాట్లాడు. ఎంత బాధ ఉన్నా చాలా స్వామి బాబా ఈ అనుగ్రహం ఇచ్చాడు. ఇట్లా చేస్తే ఏంటమ్మా అంటే మా అమ్మ మా నాన్నను మా కారులో తిప్పాలని మా కోరిక వాళ్లకు ఉండింది, కానీ వాళ్ళు లేరు బాబా. ఈ రోజు నేను అనుకుంటున్నా అది సాయి రథం, అది దానికి పేరు పెట్టుకున్నారు. ఇప్పటికి అది వచ్చి ఒక సంవత్సరంన్నర అయిందో, సంవత్సరంన్నర అంతే. ఎన్నిసార్లు పోయింది తెలుసా షిరిడికి? దాదాపుగా 8 సార్లు పోయింటున్నారు షిరిడికి ఈ 8 నెలల్లో, ఈ సంవత్సరంన్నర. నేను అడిగా, అయ్యి ఇంత బాగా నడుపుతున్నావు, మరి వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు, శ్రీశైలము ఎక్కడికి పోలేదు, ఏ యాత్రా స్థలానికి పోలేదు, ఓన్లీ షిరిడి. మరి అది ఈ రోజున నేను నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందంటే మరి మీకు ఎట్లా నేను వాళ్ళకు కృతజ్ఞత చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఏం చెప్పాలి? మాటలు వస్తాయా? మాటలు రావు. కాబట్టి ఇంత గొప్ప అనుభవం పొందుతున్నటువంటి మనకు బాబా నాకు కృతజ్ఞతలు చెప్పమని బాబా పోనీ చెప్తాడా? ఇది చేయండి కాదు, మీరు మర్చిపోండి. అది ఆయనకుండే పెద్ద బుద్ధి ఏంటంటే మీరు మర్చిపోండి, నాకేం నష్టం లేదు. నాకెందుకు నష్టం ఉంటుంది? నా పిల్లలు కదా మీరు. తల్లి దగ్గరికి వచ్చి తల్లిని మర్చిపోతే తల్లి ఏ బుద్ధి లేదన్నా మర్చిపోతావని అంటుందా? కొన్ని మర్చిపోవడమా, మీ ఆయనతో మీరు సుఖంగా ఉండనమ్మా అనుకుంటుంది తప్ప ఆమె ఏమన్నా ఏం నీకు బాగా శాస్త్ర జరగాలి నన్ను మర్చిపోయినా ఉంటుందా? ఏ తల్లి అంటుందో నాకైతే తెలియదు. మరి ఈ కొత్తగా వచ్చే తల్లులు ఏమన్నా అంటారో తెలియదు. కొత్త ఇప్పుడు జనరేషన్ పెరిగింది, జీన్స్ పెరిగిపోయినాయి అంటే చెప్తున్నా. అంటే నాకు కృతజ్ఞత, ఇప్పుడు నేను చెప్పా కృతజ్ఞతగా మనం ఇచ్చే లక్షలున్నాయి, వేలున్నాయి కాదండి, డబ్బులు కాదు అక్కడ కాదు, అటాచ్మెంట్ అంటారు చూడండి, అది ఇప్పుడు పూర్తిగా పోయింది. పైన ఈ దరిద్రం, ఈ కరోనా వచ్చిన తర్వాత ఎంత భయంకరంగా నిజమైపోయిందంటే, ఒక తమ్ముడింటికి ఒక అక్కగా సొంత కన్న తల్లి, ఒక తల్లికి పుట్టిన వాళ్ళు, నేను వస్తాను రా నాయన మీ ఇంటికి రా, నా పరిస్థితి బాగలేదా అక్కయ్య నువ్వు రావద్దు, నువ్వు వస్తే మాకు వస్తుంది అని ఎక్కడెక్కడో ఉంటాను. ఏంది ఇది? అందరికీ తెలుసు, కొట్టకపోయిన వాడు ఎవ్వడూ లేడండి, ఎవ్వడూ లేడు. ఎంత నువ్వు లక్షలు సంపాదించ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఏం కొట్టకపోయినాడు? ఎవడి ఏం ప్రణబ్ ముఖర్జీ చచ్చిపోయాడు. అందరూ పెద్ద పెద్ద వాళ్లే పోయినారు, పోలేదని కాదు. కానీ ఎక్కడ మన అన్నీ తెలుసు, మనకి ఏదో రోగం వచ్చో ఏదో సాకుగా బొందిపోక తప్పదు. కానీ ఎందుకంత భయపడతావు? అందుకని ఎవరో ఉండి నాకు ఈ మధ్యన సత్సంగాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డెఫినేషన్ చెప్పారు. క్యాన్సర్ ఇందుకు వచ్చింది, లేకపోతే ఇది ఇందుకు వచ్చిందంటే కరోనాకు డెఫినేషన్ ఇంతవరకు రాలే. మా మల్లికార్జున ఏదో చెప్తుండే అప్పుడప్పుడు ఏదో, నేను ఇచ్చిన డెఫినేషన్ ఒకటే, ఏం లేదు, భయపడడానికి అంతే. భయపడడానికి ఇది కరోనా. భయపడు ఫస్ట్. వచ్చింది పాజిటివ్ వచ్చింది, అది పాజిటివ్ కాస్త పొరపాటుగా రాసేస్తాను, నెగిటివ్ అంటే వీడు ఏమన్నా ఎందుకు వస్తున్నదో తెలియదు, ఎందుకు పోతున్నదో తెలియదు, ఏంది ఇది అంటే ప్రపంచం ఎవరు సార్ కనుక్కున్నది, వాడతారు వీడతారు. ఈ చరిత్ర ఏమైపోయిందంటే మనకు మనం స్థితి పోయింది. అయ్యా ఎప్పటికైనా తెలుసుకోండి నాయన, నేను అందుకనే చెప్తా, బాబా భక్తులుగా కాదు, జీవితం యొక్క సారాంశం ఒక్కటే. ఒక్క తల్లి కడుపున నువ్వు బయటపడ్డ తర్వాత మళ్ళా ఈ స్థితి నీకు రాదు, రాదు, రాదు. కొనుక్కుంటే రాదు, డబ్బులు పెడితే రాదు. ఎందుకు ఏడుస్తావు? ఉన్నది అనుభవించద్దు, మళ్ళా వస్తుంది. కానీ భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ ఏదైనామ్మా, కొంతమంది ఎంత పెద్దవాళ్ళ ఉండి అయ్యా మీరిద్దరు బాగుండండి అమ్మా, లేదు సార్ వాడి ఎందుకు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మీ వాళ్ళనే వచ్చారు కదా, మీరు లేనిది వాళ్ళు పుట్టలేదే. నేను కొత్తగా అలవైకుంఠపురం నుంచి ఏమన్నా తీసుకొచ్చారు ఎవరన్నా మీకు పార్సిల్? మరి మీరు అనుభవించి మీరు సుఖపడి వాడెవడే ఏందమ్మా we enjoy అంటే మీ సార్ అదే చెప్పింది. ఎప్పుడైనా ఆనందంలో ఉండేటువంటి ఆ స్థితి అనుభవించడంలో పోగొట్టుకుంటే మళ్ళా రాదు. మనం సంపాదించుకుంటే రావుగా ఇవన్నీ. కాబట్టి ఈ ఆనంద స్థితి ఏదైతే పొందుతున్నామో అది బాబా మనకిచ్చే అనుగ్రహమే. ఆ అనుగ్రహాన్ని మేము ముందు గుర్తు చేసుకోవడం కోసం అవకాశం కల్పించారు సాయి బంధువులు. కాబట్టి ఎవరో నేను అదే అన్నపూర్ణ కాస్తంత నీరసంగా ఉందని లేకపోతే ఈ అనుకున్నా, కానీ ఈరోజు నీరసంగా ఉండామని ఇంతసేపు కూర్చున్నది, కూర్చోబెట్టారు. కానీ ఎక్కడ ఎందుకు అంటే నేను అదే సమాధానం చెప్తా, మీకు దాని మీద ఇష్టం ఉండాలి. దాని మీద ఇష్టం ఉండాలంటే విషయం మీద ఇష్టం ఉండాలి, నెంబర్ 1. రెండవది వ్యక్తి మీద ఇష్టం ఉండాలి, గౌరవము ఇష్టము. అదేమో మా బాబాయ్ చెప్తాడు, ఉందా నేను బాబాయిని కాదనుకో, ఎవరినో బయట మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO అని అనుకోండి, నువ్వు ఇట్లా కూర్చుంటావా కూర్చోగా, అది వేరే పద్ధతి. అట్లనే సబ్జెక్ట్. కాబట్టి ఇష్టం అంటూ చూడండి మనం అది కొన్ని చోట్ల పరిస్థితులు అంటే రుణానుబంధం లేకపోతే, నేను ఇప్పుడు చెప్పా కదా ఈ బాబా విషయంలో రుణానుబంధం లేకపోతే ఆయన చెప్పేది ఇదేకా, ఇదే కొత్తగా చెప్తాడా ఆయన? ఈ స్వామి చెప్పినట్టు ఏమైనా కొత్త విషయాలు చెప్తారా? చెప్పడు. ఎంతసేపు చెప్పు సాయిబాబా సాయిబాబా, ముద్ర పడిపోయింది. ఆ ముద్రకు వేరే మార్కు లేదు, ఇంకో మార్కు రాదు. అయినా ఎన్నిసార్లు చెప్పినా ఆయన నోటి నుంచి వినాల్సిందే అంతే. ఇంకా దానికి వేరే ఇంకా ఇది ఏం మాట్లాడినారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చెప్తున్నారు అనేటువంటి ఇదైతే ఉందో అమ్మ. అందుకని మధ్యాహ్నం నుంచి సత్సంగం జరుగుతూ నేను ఒకప్పుడు మూలమును తెలుగులోకి అనువాదం చేయకముందు చేసిన తర్వాత నా అనుభవాలలో ఒకటే చెప్తున్నది, మన తాత ముత్తాతలు ఏదైతే మనకు ధర్మాన్ని ఇచ్చారో దాన్ని నీవు ఖచ్చితంగా పాటించు, నీకు నేను తోడుంటాను. ఒకటే, ఎప్పుడైనా చిన్నప్పుడు మనం ఉన్న ఆడుకున్నాను నేను, నాకు తోడుంటారు. నేను ఏదో పడ్డా, మా అమ్మ ఉందో మా నాన్న ఉన్నాడో మా అన్న ఉన్నాడు. ఇప్పుడు పెరిగాము, ఇప్పుడు మనకు తోడు కావాలి, ఎవరో తోడు ఉంటారు. ఈ తోడు ఎంతవరకు ఉంటారో అంతవరకే తెలుసు అందరికీ. కానీ ఎప్పుడూ మనసులో తోడుండే ఒకరు ఉండాలి. అందుకని ఆధ్యాత్మికంగా చెప్తారు, ఒక గురువుని పెట్టుకో. అందుకని మీకు మొదటి అధ్యాయంలోనే ఉంది, అదే రెండో అధ్యాయంలో దీక్షిత్ గారు ఎక్కడో పైకి, అసలు దీక్షిత్ పైకి పోడు పెట్టాడు, బొంబాయి పోతున్నాడు ఆయన. కథ ఉంది, ఎన్నో కథలు ఉన్నాయి. నేను కథ ఒక్కటి నేను ఇప్పుడు మేము చర్చకు రాలే. ఎక్కడికి పోవడంలే, బొంబాయి పోతున్నాడు ఆయన. ఇది ఒక సాకు, దానికి దారులు వస్తున్నాయి కదా, మధ్యలో షిరిడి కూడా ఒకటి ఉంది కదా, అది ఇవన్నీ ఏంటంటే ఈ దాటి అవతలికి అవతల సంగతి దేవుడి కాడికి అసలు చివరి వరకు పోతావా లేదా. ఒక్కటండి, ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి పోతున్నాను అనేది సత్యం కదా. జహా సే వాయా వహా జాయేగా, జీనా యహా మర్నా యహా ఇస్కే సివా జానా. కానీ అక్కడికి పోతానో లేదు, ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్కు పోతాను, నాకు నమ్మకం ఉంటే నేను ఎందుకు భయపడతానండి? అంటే అసలు అది ఎక్కడో తెలియదు మనకు. ఆ తెలియని దాని నుంచి గందరగోళం ఎందుకు పడతాను? బీ హ్యాపీ, నిశ్చింతగా. ఎందుకు నిశ్చింతపడాలి? నీకు మనము ఎన్ని శాస్త్రాలు ఎన్ని పాండిత్యాలు ఎన్ని చేసినా మన అనుభవంలోకి వచ్చేటప్పటికి మనకు చాలా చికాకులు అవుతుంది. అందుకని ఒక్కటే, ఆనందము పరమాత్మ స్వరూపం. ఆనందం అనేది డబ్బుల వలన రాదది. ఇట్లాంటి ఈ ఆప్యాయతలు ప్రేమతో కలిసి మలిసి మాట్లాడుకోవడం. కాబట్టి దీంట్లో అనొచ్చు మా అమ్మ నాన్న మా ఆయన మా ఆవిడ, నిజమే కాదండి, ఈ ఆనందమే చాలా గొప్పది. కానీ ఇది శాశ్వతంగా ఉండదు. ఉంటే మంచిది, ఎంతకాలం అది ఎట్లయిపోతుందంటే అబ్బా అనేటువంటి స్థితి. అందుకని అది ఏది ఈ ఆనందంలో ఇప్పుడు చాలా మందిని మీరు చూస్తుంటారు, భార్యాభర్తలు కూడా ఇప్పుడు పరిస్థితి చెప్పకండి, అసలు అమ్మో భయంకరం, అసలు సబ్జెక్టే వద్దు. ఎంత బాధపడుతున్నా అంటే భార్యకు సేవ చేస్తుండే వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఏంటండి వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎన్నో నాళ్ళు సుఖపడ్డానండి నేను, ఇప్పుడేమో చేస్తే తప్పే ఉంది. ఎంతమంది అంటున్నారు ఈరోజు?
అంటే నేను సుఖపడ్డాను ఆమెకు చెయ్యాలి, ఆమె సుఖపడ్డది నాకు చెయ్యాలి. ఈ చెయ్యడం అనేటువంటి దాంట్లో సేవ ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను బాబాకు చెయ్యాలి, బాబాకి ఎవరు చెప్పాడా అని చెప్పాడా? నీ తోటి బంధువులతో నువ్వు హాయిగా సుఖంగా ఉండు, వాళ్ళకి చేతనంత. అందుకనే నేను చెప్పాను, ఇప్పుడే అన్నా చూడండి, అబ్బో అంత చక్కగా ఆరోగ్యంగా 108 సార్లు ఇంత చక్కగా చేసింది, ఆ పిల్లలను వదిలిన కలిసి వెళ్దాం. ఎందుకంటే వాళ్ళకు తృప్తి ఏంటంటే ఫోన్లో మాట్లాడితే తృప్తి కలుగుతుంది. టైం ఉంది, ఇప్పుడు ఏం ప్రోగ్రామ్స్ లేవు, పైన దానికి కూడా చెప్తున్నా కదా, హాయిగా నిశ్చింతగా ఉంటే కారు వచ్చింది, కారు తీసుకుపోయి తీసుకురావడం ఏముంది అక్కడ కష్టం. కాబట్టి ఇట్లాంటివి అనుభవించగలగడంలో సహకరించిన అందరికీ మరి కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసమే బాబా నాకు అవకాశం ఇచ్చారు. అందరినీ రక్షించు సాయినాథుడు, అందరిలో నివసించే సాయినాథుడు, ఎందరెందరో సేవలందుకున్న ఘనుడాతడు, ఎన్నెన్నో మహిమలతో భక్తుల బ్రోచే అందరినీ రక్షించు సాయినాథుడు, అందరిలో నివసించే సాయినాథుడు, బ్రహ్మాది దేవతల రూపమతడు, హరిహరానాథుడైన స్వామి అతడు, అంతటా నిలచియుండు ఆది పరాశక్తి అతడు, అన్ని రూపాలలో అగిపించే దేవుడతడు, అందరినీ రక్షించు సాయినాథుడు, అందరిలో నివసించే సాయినాథుడు, భాగోజీ కుష్ఠ వ్యాధి హతమార్చినాడు, నీళ్లతో దీపాలను వెలిగించేనాడు, దాసమహల్సాపతికి సాయిగా నిలిచినాడు, ద్వారకామాయిలో దేవునిగా వెలసినాడు, అందరినీ రక్షించు సాయినాథుడు, అందరిలో నివసించే సాయినాథుడు, బాధలలో ఆదుకునే బంధువతడు, రోగాలను మసి చేసే వైద్యుడతడు, రాజాది రాజయోగి రాజ సద్గురువతడు, రాజేంద్రుడు నమ్ముకున్న దేవాది దేవుడతడు, అందరినీ రక్షించు సాయినాథుడు, అందరిలో నివసించే సాయినాథుడు, మన అందరిలో నివసించే సాయినాథుడు. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనిజం వా మానసం వా అపరాధం విహితం అహివితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే ప్రభో శ్రీ సాయినాథ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.